హాయ్ నమస్తే అండి, నేను సారంగ్ Pani. ఈరోజు వీడియోలో శివరాత్రి కాబట్టి మా దగ్గర ఉన్నటువంటి శ్రీ గట్టుమల్లికార్జున స్వామి టెంపుల్ ఉంటుందండి, మల్లన్నగుట్టని. అది పైకి ఇంతకుముందు నేను గతంలో ఒక వీడియో పెట్టిన, సరే ఈరోజు శివరాత్రి కాబట్టి నాకు నేను కొంత వీడియో తీసి పెట్టే ప్రయత్నం చేస్తాను. ఓకే అండి.
ఆ? తమ్ముడు.
ఆ స్లోప్ ఉన్న మా దగ్గర గుండం ఉంటుంది, స్లోపు. ఒకప్పుడు ఎలుగుబంట్ల సంచారం బాగుండే భయము. ఇప్పుడు మనం కనీసం ఒక ఆడికి వెళ్ళాలంటే కిలోమీటర్ వెళ్ళాలి.
పైకి పోదామా కిందికి పోదామా? కిందికి పోదాం. పైకి పోదాం పగ్గి దాకా వచ్చినాం. ఏ నాయన.
మేము కిలోమీటర్
తర్వాత ఇది గుండంకు దారి,
ఇది హనుమాన్.
పైకి ఇది హనుమాన్కి. అంటే మధ్య
ముందు
తర్వాత కాళ్ళతో నడిచినప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇటు స్లిప్ అయిందంటే కష్టమే.
మళ్ళా మళ్ళీ ఆగుండా వెళ్తాడు.
ఇది ఇట్లా పట్టుకొని దిగాలి మీరు. దుంపోద్దు, దుంపి స్లిప్ అయితే గుడుకుంటూ పోతా అంటారు.
గుండెంగాలు అవును, చాలామంది అటు కోనేరుకి వెళ్ళి కోనేరు నుండి కిందికి వెళ్ళిపోతారు. కాకపోతే కొంతమంది మాత్రము పైన హనుమాన్ కాడికి వెళ్తారు. ఇప్పుడు మనం చూపించిన గుండం అనేది అటు నుండి కిందికి ఉంటుంది. మనం లైట్ల కాంచి అటు తిరిగినాం మనం, ఉంటుంది దారి. జాగ్రత్త ఎక్కాలి. ఖచ్చితంగా కొన్ని త్రాగటానికి మాత్రం నీళ్ళు తెచ్చుకోవాలి, ఎందుకంటే చాలా హైట్ ఉంటుంది, మెట్లు అనేది చిన్నగా ఉంటాయి కాబట్టి.
మనకు ఫిఫ్టీ ఫైవ్ ప్లస్ వాళ్ళు ఎక్కడానికి రావద్దు. ప్లస్ ఏదైనా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు కూడా పైకి ఎక్కాలంటే చాలా కష్టం. అంటే కోనేరు వరకు వచ్చి కిందకి వెళ్ళిపోవచ్చు. ఎందుకంటే అంత రిస్క్ తీసుకునే అవకాశం, ఎందుకంటే మధ్యలో ఏదైనా ఇబ్బంది అయితే కిందకి తీసుకెళ్ళడం చాలా ఇబ్బంది అవుతుంది. కాబట్టి హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నా, అదేవిధంగా కాళ్ళకి ఏదైనా ప్రాబ్లం ఉన్నా ఎక్కే ప్రయత్నంలో ఏంటంటే నిటారుగా మెట్లు అనేది ఏముండవు కాబట్టి మొత్తం రాలే కాబట్టి బాగా వెయిట్ పడుతుంది. ఆడికి వెళ్ళాలి. అటు నుండి ఇంకా వేరే పై కూడా మనం వెళ్ళే ప్రయత్నం చేద్దాం. వాటర్ తెచ్చుకోవాలి ఎప్పుడైనా కొన్ని నీళ్ళు, బాటిల్ తెచ్చుకోకపోతే పిల్లలకు ఇక మనకిది ఈ వైట్ కలర్ మనకు కనిపిస్తూ ఉంటుంది.
ఫస్ట్ టైం.
ఇది ఇది టెంపులే కాదండి, ఒక చారిత్రక కట్టడాలని చెప్పచ్చు. చూడండి, ఇక్కడ ఒకటి మనకు అవపడుతుంది ద్వారం. ఇది ఇది కోనేరు. పైన చూడండి, ఇది ఒకటి వాటర్ నిల్వ ఉండడానికి ఇది ఒక కోనేరు. పైన ఎన్ని ఉన్నాయో చూపిస్తా, ఎంత మందం పెట్టింది చూడండి. ఓకే, కంప్లీట్. ఇదొకటి, ఇదొకటి కోనేరు పైన. ఇప్పుడు మనం ఇట్లా వెళ్తే చివరికి చిట్ట చివరికి మరీ హైట్ ఉన్నది కదా, అక్కడ కూడా వెళ్ళొచ్చు. వెళ్దాం, ఇక్కడ దాకా వచ్చాం కదా.
చెప్పులు మీరు కింద అది
ఓకే, ఇది మామూలుగా ఇప్పుడు మనం వేసినవి కాదు కదా, రాజుల కాలం కింద వేసినటువంటి ఇవన్నీ. అంటే చరిత్ర మరుగున పడిపోయింది. చూడండి, ఇది ఒక మనం ఒక ఊపురం లాగా, ఒక కోడె ఊపురం లాగా కనిపిస్తుంది ఇది. కింద నుండి కూడా నేను చూపిస్తా. ఇది మల్లన్న గుట్ట
అయిపోయింది మెయిన్.
మెయిన్ ఎత్తైన ప్లేస్ ఇది. ఆ కింది నుండి మనం పైకి వచ్చిన తర్వాత అటు నుండి మనం నేరుగా వెళ్ళి ఆడికి వచ్చిన తర్వాత అగో
వాళ్ళకి ఇచ్చేటట్టు గుండం కడిగాను.
మనం గుండె కాడికి వెళ్ళినాం. అక్కడి నుంచి మనం పైకి. ఇది మంచి ట్రెక్కింగ్ అనుభూతి మనకు కలుగుతుంది. కాకపోతే ఏంటంటే మనం వచ్చేటప్పుడు మాత్రం చిన్నపిల్లలు ఉంటే వాటర్ తీసుకొచ్చుకోవాలి కంపల్సరీ. వాటర్ లేకపోతే మాత్రం చాలా రిస్క్ అవుతుంది. ఎందుకంటే రేపు జాగారం చేసిన తర్వాత పై దాకా ఎక్కుతారు. మా చెరువు జానకిపురం చెరువు అది. ఇది మల్లికూర చెరువు. వాస్తవానికి ఏంటంటే మనకు కింద టెంపుల్ మల్లికూరలు ఉంటుంది, కోనేరు నారాయణగిరిలో ఉంటుంది శివార్ల.
కరెంట్ వైర్ అది. కరెంట్ వైర్
నాడు బావి తవ్వడానికి నారాయణగిరి వాళ్ళు ఆ ఏరియాలో చంపి అతని మీద అటనే కూర్చుంటే ఆ ఏరియాలో ఇప్పుడు ఆ కింద ఉన్న చూసినావా, ఇప్పుడు మీకు అటు పోవడానికి ఉంటుంది దారి, అది రౌతు కట్నం ఉన్నదా అసలు. ఆ కింద నుండి మనకు గుర్రాలు పోవడానికి దారి ఉంటుంది, అది కూలిపోయింది.
అవునా?
అది ఆ రౌతు కట్నం ఉన్నదా, మీరు కింద నుండి చూడండి అవుపడుతుంది.
అవునా?
ఆ రౌతు కట్నం అటు ఉంటుంది,
అవుపడుతుంది డైరెక్ట్ గుహ అది.
అందులోకి ఉంటుంది. ఇక అక్కడ పైన మీకు రా పైన అవుపడుతుందా రౌతు కట్నం, అది వాళ్ళ ప్రొటెక్షన్ ప్లేస్ అన్నట్టు.
రావుతు.
చరిత్ర ఉన్న బాపది చూడండి. ఇక్కడ కూడా ఒక సెంటర్ వాళ్ళది. ఏడు ఎనిమిది వందల సంవత్సరాల కింద అంటే వేసుకో పరిస్థితి ఎట్లుంటుంది ఇక్కడ. ఇగో ఇది మనం ఇప్పుడు ఇది మనం పెట్టిన బాపతేనా ఇవి? ఇగో ఇవి ఉన్నాయా ఇవి?
ఇవి వాళ్ళు అప్పుడు.
అప్పుడు వాళ్ళు ఏంటంటే సెక్యూరిటీ ప్లేస్ అన్నట్టు ఇదంతా చుట్టూ ఉంటుంది. రాజుల బాపతి కోట.
మా తాత
ఓకే అండి, ఇక కిందికి వెళ్దాము. మంచి ఉదయం మాత్రము రేపు ఇప్పుడు ఈ రోజు జాగారం చేస్తారు కదా, రేపు ఉదయం మాత్రము పైకి వస్తారు. చాలా పబ్లిక్ ఉంటారు. ఇంత దూరం రావాలంటే కొంచెం రిస్క్ కాబట్టి ఖచ్చితంగా మీరు పైకి వెళ్ళాలి. ఇప్పుడు హనుమాన్ టెంపుల్ కింద ఉంటుంది, కోనేరు ఇంకా కొంచెం కింద ఉంటుంది. మీరు వెళ్ళాలి పైకి అనే ఆలోచన ఉంటే మాత్రం కంపల్సరీ మంచినీళ్ళు అనేది ఖచ్చితంగా తెచ్చుకోవాలి. చిన్నపిల్లలు రావద్దు, ఒకవేళ వచ్చినా కానీ వాటర్ తీసుకొని రావాలి. ఎందుకంటే వాళ్ళని ఎత్తుకొని మళ్ళీ మీరు పైకి ఎక్కాల్సి వస్తుంది. ఇక మనకు సిక్స్టీ ఇయర్స్ వాళ్ళు మాత్రం నాకు తెలిసి చాలా తక్కువ, అది వాళ్ళకి ఎంత ఓపిక ఉంటే కానీ పైకి ఎక్కలేరు. ఓకే అండి, మళ్ళీ తిరుగు కిందికి వెళ్ళే ప్రయత్నం చేద్దాం. ఈ ఎక్కడం అంటే కొంచెం ఆటో ఇటు ఎక్కచ్చు, కానీ దిగేటప్పుడే కొంచెం బ్యాలెన్స్ అనేది కష్టం. ఓకే ఓకే పైకి వెళ్ళాలంటే చూపించే ప్రయత్నం చేసేందుకు ఈ వీడియో తీసినండి. అవకాశం ఉంటే మీకు కూడా కొంచెం హెల్ప్ అవుతుంది కదా, ఏ ఏరియా ఎట్లుంటుంది ఏందనేది. కింద నుండి చూస్తే టెంపుల్ మనకు గుట్ట అనేది చిన్నగా అనుకుంటాం కానీ పైన బాగా విశాలంగా ఉంటుందండి. మీరు ఊహించిన దానికంటే విశాలంగా ఉంటుంది చూడండి. ఇక మనకు వర్షాకాలం మాత్రం ఇక్కడికి రావాలంటే చాలా కష్టం, ఎందుకంటే ఇదంతా విపరీతమైన ఈ కలుపు ఉంటుంది. కాలు బ్యాలెన్స్ ఆగక పడిపోతే అక్కడ పడిపోతావు. కొండెంగలు ఉన్న ప్లేస్లో కోతులు ఉన్నాయి,
కొండలు ఉంటే కోతులు ఉంటాయి.
లేకపోతే ఇక్కడ మనకు ఇట్లా నడవపోతాం. ఓకే,
గిట్లా రా, గిట్లా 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 ఇట్లా అట్లా ఇట్లా సంగతి అవతలకి రావా?
పెడితే ఇది మొత్తం పచ్చగా
అబ్బో ఇదంతా అసలు ఘోరంగా ఉంటుంది, ఇటు ఎక్కలేం మనం, రాలేం. వర్షాకాలం అంటే ఇటు రాలేం. ఇక్కడికి చాలా కంపల్సరీ పబ్లిక్ వస్తారు. ఇది పైకి అనేది ఆప్షన్, ఎందుకంటే ఓకే
సగం వచ్చినప్పుడు
దానికి ఎక్కువ వచ్చినాం వీటినేనా ఇక.
హాయ్, గానగాపూర్ నుంచి వచ్చినాం మేము. మాది ఇప్పుడే గుర్తెక్కుతుంది.
ముఖాన కోనేరు ఉంటుంది, తెల్ల దాని దగ్గర హనుమాన్ టెంపుల్ ఉంటుంది. ఇక పైకి మనం అక్కడ నేరుగా అక్కడ మనకు అవపడుతుంది చూడండి. ఇక మనకు గుట్ట పైన ఉన్నటువంటి ప్లేస్. ఇప్పుడు మనం అక్కడ దాకా వెళ్ళాం. ఇక్కడ వరకు కొంత ఇక్కడి నుంచి కొంచెం మెట్లు మనకు ఓకే, ఇక్కడ నుంచి కొంచెం మనం పట్టుకోవడానికి కొంత సపోర్టు. చూడండి కొండెంగలు, కొండెంగలు నీకు ఏంటంటే ఇక్కడ కోతుల బెడద ఉండదు. అదే వేరే టెంపుల్లో మాత్రము అసలు మనం కూర్చోలేము, తినలేము, ఉండలేము. కానీ ఇక్కడ ఇవి ఉంటాయి కాబట్టి ఇవి ఇవి చేయబట్టి ఒక్క కోతి కూడా ఉండదు ఇక్కడ. పెద్ద పండం వేస్తారు ఇక్కడ, మొత్తం బోనాలు చేస్తారు ఇక్కడ. టెంపుల్, ఆ టెంపుల్ నుండి పైకి వెళ్తాము. పై నుండి వెళ్ళిన తర్వాత అటు కిందికి కోనేరు, మళ్ళీ పైకి ఆ వైట్గా సున్నం వేసిన చూడండి, దానిపైన హనుమాన్, ఆ వైట్గా సున్నం వేసిన దానిపైన హనుమాన్ ఉంటాడు. హనుమాన్ నుండి ఇంకా పైకి వెళ్తే చిట్ట చివరి భాగము మన ఆ పోల్ ఉందా, ఆ పోల్ కాడికి వెళ్ళి మనం చూడొచ్చు. ఈ మంచి ఇక్కడ దర్శనం చేసుకొని మంచి ట్రెక్కింగ్ అనుభూతి ఉన్నటువంటి మల్లన్న టెంపుల్, మల్లికుదుర్ల గ్రామము, వేలేరు మండలము. చాలా బాగుంటుంది. శివరాత్రి అవకాశం ఉంటే దర్శనం చేసుకునే ప్రయత్నం చేయండి. ప్రతి ఆదివారము బుధవారం కూడా ఇక్కడ పట్నాలు ఇస్తూ ఉంటారు. ఓకే అండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you.